Karthika మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని కార్తీక దీపం లేక దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. మరి ఈ కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టతను పురాణాల ప్రకారం ఆ రోజు జరిగిన రెండు కథలను అనుసంధానించి ఆ విషయాలను ఈరోజు తెలుసుకుందాం. ఇటువంటి కథలు పిల్లలకి పడుకునే ముందు చెప్పటం వలన వారికి నీతితో కూడిన సందేశాత్మక కథ చెప్పినట్టు ఉంటుంది. అలాగే మన పురాణ విషయాలు వారికి తెలియచేసినట్టు కూడా ఉంటుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. పెద్దల బాలశిక్ష ఛానల్కు స్వాగతం. పూర్వము తారకాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడట. అతడు శివునికి తపస్సు చేసి శివుడు ప్రత్యక్షమవ్వగానే తనని శివుని యొక్క కుమారుడు మాత్రమే సంహరించాలి అనే వరాన్ని కోరుకుంటాడు. అప్పటికి శివునికి ఇంకా కుమారులు జన్మించలేదు. ఆ తరువాతి కాలంలో కార్తికేయుడు జన్మించడం, అతను ఆ తారకాసురుడిని సంహరించడం జరిగాయి. అయితే ఈ తారకాసురుడికి ఒక ముగ్గురు కుమారులున్నారు. వారి పేరు తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. వీరిని త్రిపురాసురులు అంటారు. ఈ ముగ్గురు రాక్షసులు కూడా బ్రహ్మదేవునికి తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి కోరిక కోరుకోమనగానే మాకు అమరత్వం కావాలి, మాకు మరణం ఉండకూడదు అనే కోరిక కోరుకుంటారు. అయితే బ్రహ్మదేవుడు అమరత్వం అనేది అమృతం సేవించిన దేవతలకు తప్ప మరెవరికీ సాధ్యం కాదని, అంచేత వేరొక వరాన్ని కోరుకోమంటాడు. అంతటా ఆ ముగ్గురు రాక్షసులు బాగా చర్చించుకుని బ్రహ్మదేవునితో ఇలా అంటారు. మా ముగ్గురికి మూడు పట్టణములు కావాలని, అందులో మొదటిది బంగారు పట్టణం స్వర్గంలో కావాలని, రెండవదైన రజత పట్టణం ఆకాశంలో కావాలి అని, మూడవది ఇనుప పట్టణం భూమి మీద కావాలని. అయితే ఆ మూడు పట్టణాలు వెయ్యి సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే ఒక రేఖలోకి వస్తాయని, ఆ రేఖలోకి వచ్చిన నాడు మాత్రమే తమని సంహరించేవారు ముగ్గురిని కేవలం ఒకే బాణంతో ఒక్కసారిగా సంహరించాలి అనే కోరిక కోరుకుంటారు. బ్రహ్మదేవుడు తథాస్తు అనగానే మాయాసురుడు బంగారు పట్టణం స్వర్గంలోని, వెండి పట్టణం ఆకాశంలోని, ఇనుప పట్టణం భూమి మీద సృష్టిస్తాడు. ఈ మూడు పట్టణాలనే త్రిపుర అంటారు. వీటిని పరిపాలిస్తున్న తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు అక్కడున్న వారినందరినీ విపరీతంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వారి బాధ భరింపరానిదిగా ఉండటం వలన ఒకనాడు మహర్షులు, దేవతలు, దేవుళ్ళు అందరూ కలిపి పరమేశ్వరుడిని చేరుకుని ఈ రాక్షసులు పెట్టే బాధల నుంచి విముక్తి కలిగించాలని కోరుకుంటారు.
అంతట పరమేశ్వరుడు త్రిపురాసురులపై యుద్ధానికి సిద్ధపడతాడు. యుద్ధం చేయటంలో అందరూ వారి వారి పాత్ర నిర్వహించాలని భూమి రథంగా మారుతుంది. సూర్యచంద్రులు ఆ రథానికి చక్రాలుగా మారుతారు. మేరు పర్వతం ధనస్సుగా, వాసుకి ధనస్సు యొక్క తాడుగా, విష్ణుమూర్తి బాణంగా, అగ్నిదేవుడు ఆ బాణం యొక్క చివరన, బ్రహ్మదేవుడు రథసారథిగా పరమేశ్వరుడు యుద్ధానికి బయలుదేరుతాడు. అయితే యుద్ధానికి సిద్ధమైన పరమేశ్వరునికి ఏదో ఒక విధమైన అడ్డంకి కలుగుతూనే ఉన్నది. తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు పరిపాలిస్తున్న మూడు నగరాలు కదులుతూ ఉండటం వలన అవి ఒక రేఖలోకి రావటం కష్టమైనది. అలాగే రథం యొక్క చక్రాలు పాడవటం, ధనస్సు ఇబ్బంది పెట్టడం, ఇలా ఏదో ఒక రకంగా ఇబ్బంది కలుగుతూ ఉన్నది. ఇది గమనించిన మహర్షులు శివునితో, ఓ పరమేశ్వర, యుద్ధం ప్రారంభానికి ముందు గణపతిని పూజించకపోవటం వలన ఈ విఘ్నాలు కలుగుతున్నాయని, గణపతిని స్మరిస్తే యుద్ధం నిర్విఘ్నంగా కొనసాగుతుంది అని చెబుతారు. అంతటా పరమేశ్వరుడు విఘ్నేశ్వరుని స్మరిస్తాడు. తండ్రి స్మరించగానే ప్రత్యక్షమైన గణపతి యుద్ధంలో తన వంతు సాయం చేయాలని తలిచి తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు పరిపాలిస్తున్న బంగారు నగరాన్ని, రజత నగరాన్ని, ఇనుప నగరాన్ని ఒకే రేఖలోకి రావటానికి సహాయపడతాడు. అవి ఒకే రేఖలోకి రాగానే శివుడు తన ఏకబాణముతో మూడింటిని సంధిస్తాడు. అంతటితో త్రిపురాసులు, త్రిపుర అని పిలువబడే మూడు నగరాలు నాశనమై ప్రపంచానికి శాంతి చేకూరుతుంది. త్రిపురాసురుల సంహారాన్ని చెడు మీద మంచి యొక్క విజయంగా భావిస్తూ దేవతలు, దేవుళ్ళు సంబరాలు చేసుకుంటారు. అంచేతనే దీనిని దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. ఈ కథలో చెప్పబడిన మూడు పట్టణాలు మనిషి యొక్క అహంకారాన్ని, కామాన్ని, క్రోధాన్ని సూచిస్తే, శివుని యొక్క ఏకబాణం ఆధ్యాత్మిక జ్ఞానంగా పరిగణించవచ్చు. అంటే దేవుని మీద నమ్మకముతో దైవనామస్మరణ చేస్తే మనలోని అహంకారము, కామము, క్రోధము నశిస్తాయి అని అర్థము. మరి kartheeka pournami విశిష్టత గురించి పురాణాలలో చెప్పిన మరొక కథ గురించి తెలుసుకుందామా? ఒకానొక నాడు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి పోట్లాడుకుంటారంట. నేను గొప్ప అంటే కాదు నేను గొప్ప అని మాటా మాటా పెరిగి చివరికి అది ఒక పెద్ద తగువుగా మారుతుంది. మరి సృష్టికర్తకు జగద్రక్షకునికి మధ్య గొడవ పరమేశ్వరుడు కాక వేరెవరు తీర్చగలరు? అంచేత పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి తిరిగి పోట్లాడుకోవడం మొదలు పెడతారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. అంతటా పరమేశ్వరుడు, సరే నేను మీకు ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో ఎవరు నెగ్గుతారో చూద్దాం అనగానే బ్రహ్మ, విష్ణు పరీక్షకు సిద్ధమవుతారు. అంతటా పరమేశ్వరుడు ఒక దీపాన్ని సృష్టించి ఆ దీపము యొక్క మొదలు ఎక్కడో కనుగొనమని బ్రహ్మదేవుడిని, ఆ దీపము యొక్క చివర ఎక్కడున్నదో కనుగొనమని విష్ణుమూర్తిని ఆదేశిస్తారు. అయితే బ్రహ్మదేవుడు హంసలా మారి ఆ దీపం యొక్క ఆది ఎక్కడో కనుగొనడానికి పైకి ఎగురుతాడు. అలాగే విష్ణుమూర్తి వరాహ రూపంలో మారి దీపం యొక్క చివర ఎక్కడ ఉన్నదో కనుగొనడానికి భూమి కిందకి పయనమవుతాడు. ఎంత కిందకు వెళ్ళినా ఆ దీపం కనిపిస్తూనే ఉన్నది. చాలా దూరం వెళ్ళి ఎంత దూరం వెళ్ళినా ఆ దీపం యొక్క చివర కనుగొనలేనప్పటికీ విష్ణుమూర్తికి ఇది శివుని యొక్క మాయా అని అర్థమయ్యి శివుని దగ్గరకు వచ్చి ఆ దీపం యొక్క చివర కనుగొనడం తన వల్ల కాలేదని ఒప్పుకుంటాడు. మరొక పక్క దీపం యొక్క ప్రారంభం ఎక్కడ ఉన్నదో కనుగొనడానికి బయలుదేరిన బ్రహ్మ అలా వెళుతూనే ఉన్నా కూడా ఎంతకీ దీపం యొక్క ఆది కనపడదు. ఇంతలో బ్రహ్మదేవుడు పైనుంచి ఒక పువ్వు పడటం గమనిస్తాడు. ఆ పువ్వుని ఆపి పువ్వుతోని తను ఎక్కడ నుంచి కిందకి పడుతున్నదో, ఆ దీపం ఎక్కడ మొదలైందో తాను చూసిందా అని అడుగుతాడు. దానికి ఆ పువ్వు నేను చాలా దూరం నుంచి వస్తున్నానని, ఈ దీపం చాలా ఎత్తున ఉన్నదని, అక్కడి నుంచి నేను కిందకి రావడానికి చాలా రోజుల నుంచి ప్రయాణం చేస్తున్నాను అని చెబుతుంది. ఆ పువ్వు పేరే కేతకి పువ్వు. అంతట బ్రహ్మదేవుడు ఎలా అయినా తాను నెగ్గాలనే ఆలోచనతో ఆ పువ్వుతో ఇలా అంటాడు. నేను దీపం యొక్క మొదలు చూశానని, దానికి ఈ పువ్వు సాక్ష్యమని చెబుతాను. దానికి నువ్వు అంగీకరిస్తూ శివునికి సమాధానం చెప్పాలి అని చెబుతాడు. చెప్పింది బ్రహ్మదేవుడు కాన కేతకి పువ్వు కాదనలేకపోయింది. అలాగే వచ్చే దారిలో నంది కనిపిస్తే నందితో కూడా బ్రహ్మదేవుడు తాను పై వరకు వెళ్ళి వచ్చాననే సంగతి శివునికి చెప్పాలి అనే విషయాన్ని చెబుతాడు. బ్రహ్మదేవుడు, నంది, కేతకి పువ్వు అన్నీ శివుని దగ్గరికి వెళతాయి. బ్రహ్మదేవుడు శివునితో తాను ఆ దీపం యొక్క మొదలు చూశానని, దానికి సాక్ష్యం ఈ కేతకి పువ్వు, నంది అని చెబుతాడు. ఆ దీపాన్ని సృష్టించిన శివుడు బ్రహ్మదేవుడు అబద్ధము చెబుతున్నాడన్న సంగతి గ్రహించి అతనిపై ఆగ్రహించి అబద్ధమాడినందుకు బ్రహ్మదేవుడిని ఆలయంలో ఎవరూ పూజించరు అనే శిక్ష వేస్తాడు. అంచేతనే మనం గమనిస్తే బ్రహ్మదేవునికి దేవాలయాలు ఉండవు పెద్దగా. అలాగే బ్రహ్మ చెప్పిన అబద్ధాన్ని నిజమన్నట్టుగా సాక్ష్యం చెప్పిన కేతకి పువ్వుని కూడా నీవు ఎప్పుడూ నా పూజకి పనికిరావు అని శిక్షిస్తాడు. అంచేతనే కేతకి పువ్వుని మనం పూజకు ఉపయోగించము. మరి ఇక నంది విషయానికి వస్తే బ్రహ్మదేవుడు చెప్పిన దానికి నంది తలాడించినా తన తోక మాత్రం అడ్డంగా ఊగుతూ ఉంటుంది. అంచేత నందిని ముందు నుంచి కాకుండా వెనుక నుంచి పూజిస్తారని శివుడు చెబుతాడు. అంచేతనే మనం గమనిస్తే దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనం నందీశ్వరుని వెనుక భాగానికి నమస్కారం చేసుకుంటాము. అలా సృష్టించిన ఆ మహాదీపమే జ్యోతిర్లింగమై పూజింపబడుతున్నది.
అంచేతనే కార్తీక పౌర్ణమి నాడు చాలా దేవాలయాల్లో మహాదీపాలు వెలిగిస్తారు. అందులో ఒకటైనది మన తమిళనాడులో ఉన్న అరుణాచల మహాక్షేత్రము. మరి ఈ కథ నుంచి మనం ఏమి తెలుసుకోవచ్చు అంటే, ప్రతి ఒక్కరూ వారి వారి రంగాల్లో గొప్పగా రాణిస్తూ ఉంటారని, ఎవరూ ఎవరికన్నా గొప్ప కాదు, ఎవరూ ఎవరికన్నా తక్కువ కాదు అనే విషయం తెలుస్తున్నది. అలాగే మనకన్నా పక్కవారు తక్కువ అనే అహంకార భావం ఎప్పటికీ ఉండకూడదు. మరియు అబద్ధము చెబితే ఎటువంటి శిక్ష పడుతుందో మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈ కార్తీక దీపము రోజున మనము పొరపాటుగా అర్థం చేసుకునే ఒక విషయం ఏమిటంటే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఇక సంవత్సరం మొత్తం మీద దీపం వెలిగించక్కర్లేదు అనే భావన కొంతమందిలో ఉంది. అయితే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది ఎప్పుడైనా పొరపాటున దీపం వెలిగించే సౌకర్యం లేకపోతే దానికి బదులుగా ఈ దీపాన్ని అంగీకరించవలసిందిగా దేవునికి ప్రార్థిస్తున్నట్టు. అంచేత మనమందరము ఈ కార్తీక పౌర్ణమి రోజున దైవనామస్మరణ చేసి దీపాలు పెట్టుకుని దేవుని యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మరిన్ని మంచి విషయాలతో రాబోయే వీడియోల్లో కలుసుకుంటామని తెలియజేస్తున్నాం. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోలను ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు. నమస్కారం.